హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. I hope మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome back to our channel Vanitha's Happy Home. ఈ వీడియోలో నేను రీసెంట్గా తీసుకున్న కొన్ని శారీస్ కలెక్షన్ అండ్ ఏం జ్యువెలరీ తీసుకున్నాను, ఎన్ని గ్రామ్స్ పడింది, డీటెయిల్స్ అన్నీ షేర్ చేస్తాను. సో ఇంట్రెస్ట్ ఉంటే వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి.
హాయ్ గాయ్స్, ఏమనుకుంటున్నారు? ఇది కేక్ ఎందుకో చెప్పండి. న్యూ ఇయర్ కాబట్టి మీకు తెలుసు కదా, ఆ, అన్ని మా అమ్మే చేస్తుందని. ఇది కూడా మా అమ్మే చేసింది. Bye bye.
ఇలాంటి కబుర్లు చాలానే చెప్తుంది నన్ను చెట్టెక్కించడానికి. నేను ఈ వీడియోలోనే న్యూ ఇయర్ రోజున మా డే ఎలా జరిగిందో కూడా షేర్ చేస్తాను ఒక మినీ వ్లాగ్ కింద. ఇక థర్టీ ఫస్ట్ రోజున బబ్లీ ఏం చేసిందో నేను ఆల్రెడీ ఒక షార్ట్లో షేర్ చేశాను. అసలు ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తూనే ఉందండి, ఎప్పుడు న్యూ ఇయర్ వస్తుందమ్మా, ఎప్పుడు కేక్ కట్ చేద్దామా అని చాలా ఎగ్జైట్మెంట్తో ఉంది. ఇక తన ఎగ్జైట్మెంట్ చూసి మేము న్యూ ఇయర్ని కొంచెం ఎర్లీగానే సెలబ్రేట్ చేసేసుకున్నాము, లేదంటే అసలు పడుకోనంది కేక్ కట్ చేసే వరకు. ఇక అలా కేక్ కట్ చేసిందో లేదో ఆ కేక్ పైన ఉన్న క్రీమ్ని తినడం అయితే స్టార్ట్ చేసేసింది. మా వారైతే నువ్వు ఈ వీడియో బిట్ని కంపల్సరీ యూట్యూబ్లో పెట్టాలి, బబ్లీ అల్లర్ని మనమే కాదు మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చూస్తారు అని చెప్తున్నారనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ మా వారు ఆఫీస్కి వెళ్తూ ఉంటే బబ్లీ కూడా వెళ్ళింది. ఇంకా బబ్లీ వచ్చేలోపు నేను కూడా రెడీ అయిపోయాను. ఈ ఫ్యాబ్రిక్స్ ఆల్రెడీ నేను ఒక షార్ట్లో షేర్ చేశాను కదా, బబ్లీకి లెహంగా డిజైన్ చేసిన తర్వాత మిగిలిన ఫ్యాబ్రిక్ని నేను ఇలా కుర్తీ కింద స్టిచ్ చేసుకున్నానండి. అలా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ శివజ్యోతి బొటిక్లో చేయించాను. ఇక దుపటాస్ టూ తీసుకుని ఒకటి నా డ్రెస్కి, ఇంకొకటి బబ్లీకి స్కర్ట్ని అయితే డిజైన్ చేశాను. అసలు అవుట్ఫిట్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక మధ్యాహ్నం ఇంట్లోనే లంచ్ చేసి త్రీ థర్టీ ఆ టైంకి ఏలూరు అయితే స్టార్ట్ అయ్యామండి. మా వారి పొంగల్ షాపింగ్ అండ్ అంతేకాకుండా మా చిన్నాన్నగారి ఇంటికి వెళ్దామని. చిన్నాన్నగారు అంటే మా వారి వాళ్ళ మావయ్య అనమాట. వాళ్ళు ఏలూరులోనే ఉంటారు. ఎప్పటి నుండో ఇంటికి రమ్మంటున్నారు, మాకు కానీ కుదరట్లేదు. సో ఇవాళ అన్నీ కవర్ చేద్దాం. బబ్లీ గేమ్ జోన్ కూడా అడిగింది, చూడాలి మరి. ఇక ఆ రోజు న్యూ ఇయర్ కదా, ఫ్లవర్ బొకేస్తో భలే కలర్ఫుల్గా ఉందని వీడియో స్టార్ట్ చేశాను. బట్ ఫాస్ట్గా వెళ్ళిపోవడం వల్ల ఫ్రూట్స్ని కవర్ చేశానండి. ఏలూరులో గంగాలమ్మ తల్లి జాతర జరుగుతుందన్నమాట. ట్వెల్వ్ ఇయర్స్ ఒకసారి జరుగుతుందండి. త్రీ మంత్స్ అమ్మవారిని తీసుకొచ్చి చేస్తారంట. మేము అనుకోకుండా అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాము న్యూ ఇయర్ రోజున. చాలా హ్యాపీగా అనిపించింది.
ఈ టెంపుల్
టెంపుల్ అయితే వెంకటేశ్వర స్వామి టెంపుల్ నైన్టీన్ హండ్రెడ్ ఇయర్లో చాణక్యులు కట్టించారంట. ఆ టైంలో కట్టిన టెంపుల్స్ కూడా ఏలూరులో ఉన్నాయని చిన్నాన్నగారు చెప్తే కానీ నాకు తెలియలేదు. ఎప్పుడైనా విజిట్ చేయాలి కుదిరినప్పుడు. ఇక అలా దర్శనం కంప్లీట్ అయిన తర్వాత సిఎంఆర్ షాపింగ్ మాల్కి వెళ్తున్నాము. ఆల్మోస్ట్ టైం సిక్స్ అయిపోయింది. ఏముంది, మా వారి షాపింగే కదా, ఫాస్ట్గా అయిపోతుంది. నెక్స్ట్ బబ్లీని గేమ్ జోన్కి తీసుకెళ్దాం అనుకున్నాము. బట్ మా వారి షాపింగ్ అనుకున్నంత ఫాస్ట్గా అవ్వలేదు. ఒక త్రీ అవర్స్ టైం పట్టేసిందండి. అంటే సెట్ అవ్వలేదు అనమాట. ఒకటి సెట్ అవుతే ఇంకొకటి సెట్ అవ్వకపోవడం అలా అయింది ఈసారి. ఎందుకో అయితే వాళ్ళ నాన్నకి తనకి నచ్చిన షర్ట్స్ అన్నీ తీసుకెళ్ళి ఇస్తుందన్నమాట.
బబ్లీ
నాన్న ఇది నీకు బాగుంటుంది నాన్న తీసుకో అని చెప్పి భలే క్యూట్గా అనిపించింది.
ఇక మధ్యలో బబ్లీని కాస్త ఎంగేజ్ చేద్దామని కిడ్స్ వేర్కి తీసుకెళ్ళాను.
బబ్లీకి ఏంటంటే ఎప్పుడు డ్రెస్సెస్ నేనే డిజైన్ చేయడం వల్ల రెడీమేడ్ డ్రెస్సెస్ చూసేసరికి ఫుల్ ఎగ్జైట్ అవుతుంది అనమాట.
అమ్మ డ్రెస్సెస్ బాగున్నాయి కదా తీసుకుందామా అంటది. బట్ తీసుకున్న తర్వాత ఒక్కసారే వేసుకుంటుంది, నెక్స్ట్ అస్సలు వేసుకోదండి, గుచ్చిపోతుందని చెప్పి. అలానే సరదా పడుతుందని చెప్పి లాస్ట్ ఇయర్ తీసుకున్నామన్నమాట. అవి ఒక్కసారి వేసుకోవడమే చూసాను, ఇంకా మళ్ళీ ఆ డ్రెస్సెస్ని అస్సలు వేసుకునే లేదు. ఇక అలా నైన్ థర్టీకి షాపింగ్ అయిన తర్వాత మేడం గారు గేమ్ జోన్ అడిగారని తీసుకొచ్చాము సిఎంఆర్ సెంట్రల్కి. బట్ క్లోజ్ అయిపోయింది లేట్ అవడం వల్ల. ఇంకా అక్కడున్న చాక్లెట్ కేక్ అడిగిందండి. ఇంట్లో ఉన్న కేక్ సరిపోలేదు మేడం గారికి, చాక్లెట్ కేక్ కావాల్సి వచ్చిందనమాట. ఇక షాపింగ్ అయిన తర్వాత ఇంటికి వచ్చేసరికి ఎంత లేట్ అయినా సరే షాపింగ్ చేసినవన్నీ ఓపెన్ చేసి చూస్తే కానీ సాటిస్ఫై అవ్వను. అక్కడితో ఆగదు, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అమ్మకి చెల్లికి వీడియో కాల్ చేసి నేను ఏం షాపింగ్ చేశానో చూపిస్తే కానీ ఆ షాపింగ్ చేసిన హ్యాపీనెస్ కంప్లీట్ అవ్వదన్నమాట. ఇప్పుడు మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను.
ఇక ఈ శారీ అయితే అత్తయ్య గారి కోసం తీసుకున్నాము. క్రీమ్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. చాలా అఫీషియల్గా బాగుంది. యాక్చువల్గా ఈ శారీ నేను సెలెక్ట్ చేయలేదు, మా వారే సెలెక్ట్ చేశారనమాట. నేను ఏదో చూస్తూ ఉంటే అమ్మకి అత్తయ్య గారికి అని సేమ్ శారీ సెలెక్ట్ చేశారు. బట్ ఆల్రెడీ సేమ్ షేడ్లో అమ్మకుందని చెప్పి నేను మళ్ళీ ఒకటి తీసేసి వేరే సెలెక్ట్ చేశాను. బ్లౌజ్ సెల్ఫే వచ్చేసిందండి. అండ్ ఈ శారీస్ ఆఫర్లో కూడా ఉన్నాయన్నమాట. Two pieces two thousand four hundred ninety nine, అంటే ఒక్కసారి జస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీకే వచ్చేసిందండి. అండ్ అమ్మ కోసం ఈ శారీని అయితే సెలెక్ట్ చేశాను. శారీ అయితే చాలా లైట్ వెయిట్లో ఉంది అండ్ కలర్ కాంబినేషన్ కూడా బాగా నచ్చింది. ఎల్లో కలర్కి వైలెట్ బ్లూతో షేడ్స్ రావడం వల్ల బాగుంది. అండ్ శారీ కూడా ఆఫర్లో జస్ట్ సెవెన్ ఫిఫ్టీకి వచ్చిందండి. చిన్న చిన్న ఫంక్షన్స్ షాపింగ్స్కే కాకుండా పెద్ద ఫంక్షన్స్ కూడా వేసుకోవచ్చు. కరెక్ట్గా జ్యువెలరీ సెట్ చేస్తే చాలా బాగుంటుంది అనిపించింది. అమ్మే కాకుండా నేను కూడా వేసుకోవచ్చు ఈ శారీ అయితే, అంటే ఎవరికైనా సెట్ అవుతుందన్నమాట. ఇక ఈ శారీ అయితే జస్ట్ బిల్డింగ్కి వెళ్ళినప్పుడు ర్యాండమ్గా బార్డర్ చూసాను. ఈ ఎలిఫెంట్స్ డీటెయిలింగ్ నచ్చి చూస్తే జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీసే ఉందన్నమాట. అమ్మ కోసం తీసుకున్నానండి. శారీ ఆల్ ఓవర్ ఎలిఫెంట్స్ అయితే వచ్చాయి. కొంచెం బ్రైట్ కలర్ అయితే ఇంకా బాగుంది అనిపించింది. ఇంకా చూద్దామన్నా అప్పటికే నైన్ అయిపోయిందనమాట. ఒక పావు గంటలోనే మొత్తం ఈ శారీస్ అన్నీ సెలెక్ట్ చేసేసానండి. అండ్ ఈ శారీ కూడా బాగుందని చెప్పి తీసానండి. ఇంకా ఎవరికనేది ఫిక్స్ అవ్వలేదు. ఒక ఆఫ్ పార్ట్ వరకు కూడా ఎల్లో షేడ్ వచ్చింది, కింద మాత్రం అలా వైట్ అండ్ స్కై బ్లూలో లైన్స్ డిజైన్ అయితే వచ్చిందనమాట. ఈ శారీలో బ్లౌజ్ కట్టు చెంగు మాత్రం అసలు శారీకి సంబంధమే లేదు, అలా వచ్చింది. నాకు ఎందుకు ఆ బార్డర్ దీనికి సెట్ అవ్వలేదు అనిపించింది. బట్ ఓకే, బ్లౌజ్ మాత్రం ఇది కాకుండా ఒకవేళ నేను తీసుకుంటే కనుక ఆ sky blue colour raw silk తీసి డిజైన్ చేస్తానండి. అప్పుడు శారీ లుక్ చాలా బాగుంటుంది. శారీ అయితే చాలా లైట్ వెయిట్లో ఉందన్నమాట. ఈ శారీ కూడా ఆఫర్లోదే అండి. Two pieces nine forty nine అనమాట. శారీ ఫోర్ సెవెంటీ ఫైవ్ పడింది.
ఈ డ్రెస్ మెటీరియల్ అయితే కోటా ఫ్యాబ్రిక్ అండి. వీడియోలో అంత డీటెయిలింగ్ తెలియట్లేదు. క్రీమ్ కలర్ ఫ్యాబ్రిక్ పైన పీచ్ కలర్ కాంబినేషన్లో ఫ్లవర్స్ వచ్చాయి. ఇది దుపటా అండి. దుపటాకి ఎడ్జ్ మొత్తం బార్డర్ వచ్చింది. ప్యాంట్ అయితే ప్లెయిన్ వచ్చేసింది.
ఇక టాప్కి యోక్ పార్ట్లో అలా నెట్ ఫ్యాబ్రిక్తో హైలైట్ అయిందనమాట. యాక్చువల్గా నేను డైలీ వేర్కి డ్రెస్ మెటీరియల్ తీసుకుందామని వెళ్ళాను. ఇలాంటి ఆఫర్స్లో కలెక్షన్ బాగుంటుంది కదా, తీసి పెట్టుకుంటే సమ్మర్లో డిజైన్ చేయొచ్చు అని అనుకోకుండా ఈ ఫ్యాబ్రిక్ నచ్చిందనమాట. ఫిఫ్టీన్ హండ్రెడ్ పడిందండి. ఆ దుపటాని చూస్తే బబ్లీకి డ్రెస్నో లేదంటే టాప్ని దుపటా యూజ్ చేసి ఇంకా కొంచెం డిఫరెంట్గా డిజైన్ చేయొచ్చేమో అని ఆలోచిస్తున్నాను. చూడాలి మరి టైం కొద్దీ. ఇక బబ్లీ నేను కిడ్స్ వేర్కి వెళ్ళినప్పుడు వైట్ అండ్ బ్లాక్ లెగిన్స్ తీసుకున్నానండి బబ్లీకి. నేను డ్రెస్సెస్ వేసుకున్నప్పుడల్లా అమ్మ నాకు ఇలా టాప్ని స్టిచ్ చేయమ్మా అని అడుగుతుంది. ఏదైనా ఒక టాప్ స్టిచ్ చేసేస్తే white and black legging match చేస్తే తన సరదా కూడా తీరుతుంది కదా అనుకున్నాను. ఇక ఈ నైట్ డ్రెస్ కూడా తీసుకున్నాను అనమాట, బాగుందని చెప్పి. ఇక ఇవైతే మా వారి బట్టలు అనమాట. మేము చేసిన షాపింగ్కి సెలో బ్రాండ్ది ten piece dinner set free వచ్చిందండి. అబ్బా డిన్నర్ సెట్ నా దగ్గర already fifty four piece set ఉందని ఫీల్ అయ్యాను. బట్ ఓపెన్ చేస్తే సైజెస్ అన్నీ కూడా నా దగ్గర ఉన్న దానికంటే డిఫరెంట్. ఫస్ట్వి చిన్న సైజ్ కప్స్ ఫోర్ వచ్చాయి. నెక్స్ట్ ఈ టూ కూడా సూప్ బౌల్స్ అండి. అండ్ ప్లేట్స్ కూడా మీడియం సైజ్ అనమాట. నా దగ్గర మరీ పెద్దవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి, ఈ సైజ్ లేవు. సో హ్యాపీ ఫైనల్గా. ఇక పొంగల్కి నేను ఏ డ్రెస్సెస్ శారీస్ డిజైన్ చేసుకుంటున్నానో కుదిరితే ఒక వీడియో అయితే షేర్ చేస్తాను. ఇప్పుడైతే నేనేం జ్యువెలరీ తీసుకున్నానో చూపిస్తాను. ఆల్రెడీ ఒక షార్ట్లో షేర్ చేశాను కదా, క్రిస్మస్ రోజున జిఆర్టీ జ్యువెలరీ షాప్కి వెళ్ళాము. అక్కడ కలెక్షన్ చూస్తే ఒక రెండు బాగా నచ్చాయని చెప్పి అందులో నేను ఈ జ్యువెలరీని అయితే సెలెక్ట్ చేసుకున్నానండి. నాకెందుకు ఇది చాలా ఫ్యాన్సీగా అనిపించింది. అంటే రెగ్యులర్ జ్యువెలరీ కింద కాకుండా దట్ ఆ స్టోన్స్ కూడా ప్యాస్టల్ కలర్ వచ్చిందనమాట. సో బాగా నచ్చిందండి. అండ్ వెయిట్ కూడా జస్ట్ ఫిఫ్టీన్ గ్రామ్సే పడింది నెక్ సెట్ విత్ బ్యాక్ చైన్తో అనమాట. దీనికి ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి, బట్ నేను ఇయర్ రింగ్స్ తీసుకోలేదు. ఓన్లీ ఇయర్ రింగ్స్ టూ గ్రామ్సే, లైట్ వెయిటే. బట్ ఆల్రెడీ నా దగ్గర గ్రీన్ కలర్ స్టోన్స్తో టూ పేర్స్ ఉన్నాయండి, అవి మ్యాచ్ అవుతాయని చెప్పి తీసుకోలేదు. ఇక గోల్డ్ రేట్ చాలా ఎక్కువ ఉండడం వల్ల ఫిఫ్టీన్ గ్రామ్స్ అయినా సరే amount wise two lakhs forty three thousand అయిందండి ఈ నెక్ సెట్ అయితే, with V A and stone weight అన్నీ కలిపి. ఇవి టెన్ క్యారెట్స్ ఉన్నాయన్నమాట stones. Per carat four seventy five అలా పడిందండి. అండ్ విఏ ఫిఫ్టీన్ పర్సెంట్ వేశారండి. ఈ జ్యువెలరీని పొంగల్ టైంలో పెట్టుకుంటే ఫెస్టివల్ వీడియోస్లో క్లిప్ని అయితే షేర్ చేస్తాను. ఇక ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు నా వీడియోస్ నచ్చితే మాత్రం వీడియోని లైక్ అండ్ షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే సైడ్ ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. Thank you for watching. Bye bye.